కుమారుడు, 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 కుమారుడు. కుమారుడు లేకపోతే స్వర్గం లేదని నమ్మేవాళ్ళు ఉన్నారు. కుమారుడు లేకపోతే గతి లేదని అనేవారు నమ్మేవారు. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో వైవోచ, ఎప్పుడో చదువుకున్నాం. కుమారుడు లేని వాడికి స్వర్గము లేదు. నరక త్రాయతి ఇతి పుత్రః, కుమారుడు లేకపోతే నరకమే ప్రాప్తిస్తుంది. కుమారుడు అంటే కుమారుడు కుహా మారహ, కుచితములు బాపువాడు. ఎవరి కుమారుడు? ఇంట్లో పుట్టే కొడుక కానే కాదు. ఆ కుమారుడు ఎవరంటే జనతైక కుమారుడు, అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే కుమారుడు. కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఎందుకంటే పాప భారమును తీసివేయడానికి. ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని వాక్యంలో రాయబడ్డది. వింటున్నారా? ఇంట్లో పుట్టే కుమారుడు కాదు ఈ కుమారుడు, హృదయంలో పుట్టాల్సిన కుమారుడు ఆయన యేసుక్రీస్తు ప్రభు. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకములో పుట్టాడు అన్నది చరిత్ర. ఆ కుమారుడు నీ హృదయంలో పుట్టాడు అన్నది రక్షణ. నువ్వు రక్షణ పుట్టావా? రక్షణలో అడుగు పెట్టావా? ఆ రక్షకుడు నీ హృదయంలో పుట్టాడా? జరగాల్సిన రక్షణ అది. నేను అంటాను, ఈ దినాన మొట్టమొదటిగా మీరు మీ హృదయంలో ఆ కుమారుణ్ణి జన్మించనివ్వండి. యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభు చరిత్రలో ఉన్నాడు. ఆ కుమారుడు నీ హృదయంలో ఉదయించాలి. ఉదయించిన వేళ ఇదే రక్షణ. ఆయనకి స్థలం ఇవ్వండి. హృదయ వాకిటి దగ్గరకు వచ్చి తట్టుచున్నాడు. ఎవరైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి భోజనం చేతును. ఇదే సహవాసం. కుమారుడికి స్థలం ఇవ్వడం. కుమారుని ముద్దు పెట్టుకొనుము, లేని ఎడల అతడు కోపించునని రెండో కీర్తనలో చూస్తాం. అంటే ఆయన్ని చేర్చుకోండి. ఇది నన్ను వాక్యం వింటున్నా మీరు. ఆ కుమారుడు మీ హృదయంలో జన్మించాడా? ఇది రక్షణ. రక్షణ పొందారా? ఇది నన్ను ఇంకా రక్షణ పొందకపోతే ఇది మిక్కిలి అనుకూల సమయం. ఇది రక్షణ దినం. ఇంత గొప్ప రక్షణ నీ జీవితంలో నిర్లక్ష్యం చేస్తే రాబో ఉగ్రతను ఎలా తప్పించుకుంటావు? నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకే వర్తమానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు.